చెప్తీలా అందరికి నమస్తే అండి నా పేరు పవన్ మా ముందు వాళ్ళు తిరుపతిలో వచ్చారు తిరుమల కొండ మీద గుట్క అంబర్ నిషేధం కానీ లడ్డు తయారు చేసే వాళ్ళు మాత్రం యథేచ్ఛగా తింటున్నారు ఈ పట్లం అదే మరి అది అంబరు తినక ముందు పట్లమా తిన్నాక వాడు మలిచి గడ్డులో పెట్టాడు ఆడేపుణ్యం కట్టుకున్నాడు జరిగింది ప్రస్తుతం పరిస్థితి ఇలా ఉంది నోట్ రోజు అంటే పడిపోతుంది మొత్తం అదే

ഹലോ <credible complaintos> చేశాను లడ్డు ఓపెన్ చేయగానే ప్యాకెట్ వచ్చేసింది ప్యాకెట్ ఏంటని ఓపెన్ చేస్తే అందులో ఏదో నల్లగా స్మెల్ వస్తుంది అంబర్ సిగరెటో అంబర్ ప్యాకెటో ఏంటో అంబరే అనుకుంటున్నాను లేదంటే సిగరెట్ మలిసాడో ఏదో ఇద్దరే నవ్వి నవ్వి పడేసింది

నా పేరు పవన్ కుమార్ మాది గొల్లగూడెం గ్రామ పంచాయతీ ఖమ్మం జిల్లా రూరల్ మండలం గొల్లగూడెం గ్రామ పంచాయతీ కార్తికేయ టౌన్షిప్ మొన్న పంతొమ్మిదో తారీఖున మా మమ్మీ వాళ్ళు తిరుపతి వెళ్లారు ఇరవై తారీఖున దర్శనమై ఇరవై ఒకటో తారీఖు రిటర్న్ అయ్యారు ఇవాళ మార్నింగ్ లడ్డూలు ఓపెన్ చేసి చూస్తే ఆ లడ్డూలో అంబర్ ఒక ప్యాకెట్లో పెట్టి ఉన్నది చాలా బాధగా అనిపిస్తుంది ప్రతి నెల వెళ్తారు మమ్మీ వాళ్ళు ఇలా ఎప్పుడు జరగలేదు ఫస్ట్ టైం ఇలా జరిగింది దీని గురించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద పద్మావతి అండి మరి ఖమ్మం జిల్లా రూరల్ గుల్లగూడెం కార్తికేయ టౌన్షిప్ మేము పంతొమ్మిదవ తారీఖు తిరుపతి వెళ్ళాం పద్మావతికి ఇరవై తారీఖు దర్శనం చేసుకున్నాం నైట్ తెల్లవారుజామున మూడింటికి ఇంటికి వచ్చామండి పొద్దున లడ్డు స్నానం చేసి లడ్డు తీసి మా బాబుని పెడదామని చూస్తే ఇందులో నవ్విలి పెట్టిన పొగాకు ఉన్నదండి కొట్లం గట్టి ఆ పొట్లం చూసి ఏంటో ఇది అనుకుని మా బాబుకు చూపిస్తే ఇది చూద్దాం మమ్మీ ఇది పొగాకు వాసన వస్తుందని చెప్పాడు అంత గొప్ప దేవుడి దగ్గర ఇలాంటివి జరగడం కరెక్ట్ కాదు కదండి మేము ప్రతి నెల వెళ్తున్నామండి అక్కడికి ప్రతి నెల దర్శనం చేసుకుంటున్నాం ఇప్పుడు ఎనిమిదోసారి అయిపోయిందండి మా దర్శనం మేము నలుగురం వెళ్తామండి అంతే అండి